ఇవి
ఇవి ఇవి కదా బాగా తిని మెరగాల.
ఎద్దుల ఎద్దుల కింద.
బాగున్నావప్పా? తీసుకున్నాను నారా.
ఇరవై మూడో తారీఖు జరిగినటువంటి ఆదోని ఎద్దుల సంతలో మరియు సరుకతే ప్రస్తుతానికి ధరలు అయితే తెలుసుకుందాం. వీటన్నిటి కూడా నాగలాపురం వాసస్సులు వాళ్ళనైతే ధరలు తెలుసుకుందాం. రెండు బళ్ళు నాలుగు బళ్ళతో ఉన్నటువంటి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ ಒಂದು అరవత్తు వీటి యజమానితో కూడా నేరుగా అయితే మాట్లాడుకుందాం. రాత్న రవికుమార్ అన్న గారు ఇవి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ಒಂದು ఇప్పత్తు ఒక లక్ష ఇరవై. చెప్పు నెంబర్ రేపు double nine one two seven zero six five five zero. ఇదొక జత ఒకటి ఉంటే వీటి యొక్క ఇప్పుడు పుల్ల వరుసలో చూపించాను కదా, వాటి యొక్క యజమాని అయితే మీకు చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వీటన్నీ కూడా దూల వరుస ఆయనతో మాట్లాడుకుందాం. నాగలాపురం వాసస్సులు చెప్పు. వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ ಒಂದು అరవత్తు ఒక లక్ష అరవై వేలు అంట. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు బోళ్ళు.
రెండు కూడా నాలుగేసి పళ్ళు ఉన్నాయి. ఈ దూళ్ళు ఏమి చెప్ప, ఇది ఆరు పళ్ళ కోసం.
ఒకటి ఆరు బళ్ళకి వచ్చి ఒకటి ఆరు బళ్ళకి వచ్చింది, నాలుగు బళ్ళకి వచ్చింది.
అదేం చెప్తుంది అది జత తొంభై రెండు వేలు.
ఇవి తొంభై రెండు చెప్పినాము.
ఆ కనిపించేటివి ఆడ ఒకటి అరవై.
అవి ఒకటి అరవై చెప్పినాము.
నెంబర్ చెప్పు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు. ఓకే, ఎవరికైనా శ్రీరాములు నాగలాపురం వాసస్సు.
శ్రీరాములు.
ఎంత ఇవి? ఎంత చెప్పినావా? అవు ఒకటి ఐదు ఇవి, ఒకటి పది ఇవి, సెవెంటీ నైన్ థౌసండ్ ఎಪ್ಪತ್ತೈದು. వీటన్నిటి యజమాని ఆయన వివరించడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మీరు మాట్లాడు. ఇది కొంచెం ఇది కనిపిది, ఇది కొంచెం నువ్వు జరుగు. అది రైట్ రైట్. ಒಂದು ಐದು ಎಪ್ಪತ್ತೈದು ಎಂಬತ್ತು ಎಂಬತ್ತೈದು ಅಂತ.
ಎಂಬತ್ತೈದು.
మరి ఆ ఫిక్స్ ಏನಿಲ್ಲ. ಯಾರೇನು ಬೇಕೆಂದ್ರೆ ಫೋನ್ ಹಚ್ಚಿರಿ. ಇವ್ರು ಯಜಮಾನ್ರಿ. ఫోన్ నెంబర్ చెప్పు. ఫోన్ నెంబర్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ అని చెప్పు. నంబరు నాదే, నా నెంబర్ చెప్తా. ఎనభై ఒకటి
నీ నెంబర్ చెప్పు. సంసారం మీరు వాళ్ళు సంసారం చెప్పొద్దు నువ్వు.
అంటే మంది అంత ఒకటే దగ్గరే కదా.
అలే చెప్పు చెప్పండి.
ఎనభై ఒకటి నలభై రెండు తొంభై ఐదు పదహారు పద్నాలుగు.
ఎనభై ఒకటి నలభై రెండు తొంభై ఐదు పదహారు పద్నాలుగు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే ఈ జతలతో మాట్లాడుకోవచ్చు.
ఏం చెప్తున్నావు ఇవి? లక్ష రెండు వేలు. రైతులు మార్కెట్కి అయితే రావడం జరిగింది. వీళ్ళకి ఏం కావాలో అయితే తెలుసుకుందాం. ప్రస్తుతానికి మీకు ఎలాంటివి కావాలండి?
ఇట్లా సీమెతులు కావాలి,
నీకు ఎట్లాంటివి కావాలండి?
నాకు రెండు పెద్ద సైజు కావాలి.
యావి జాతి కిలారి.
కిలారు కావాలప్ప.
మీ నెంబర్ చెప్పండి.
చెప్పు చెప్పు. ఎనభై తొంభై ఆరు జీరో తొమ్మిది ముప్పై ఎనిమిది అరవై నాలుగు.
నచ్చితే ఎంత దాకా కొంటారు?
ఓకే, లక్ష పైన పని కొంటారు.
బాగా నచ్చితే దూళ్ళైనా ఎద్దులైనా?
మాకు ఎత్తులో కావాలా.
మీకేం కావాలండి?
మాకు అవే దూడే కావాలా.
దూళ్ళే కావాలి. ఓకే. లౌడు కుషుడు ఇద్దరికి ఏం కావాలంటే కూడా నేరుగా అయితే వాళ్ళ నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా అయితే మీరు మాట్లాడేసుకుంది. ఈ సైజులోనూ కొంచెం అటు ఇటు ఉన్నా పర్లేదు. ఓకే. నమస్తే పకీరప్పన్ గారు, బాగున్నారా?
బాగున్నా.
ఏం వాళ్ళు రెండో పెండ్ల వాళ్ళు ఏం కరువు అయిపోయినారంట, కొంచెం మాట్లాడించారా సార్?
ఎవరంటే తొండ తెరిపించేవాడు మన ఊరుకుని లేక ఏమాడా భక్తున తొంభై ఐదు వేలు.
ఎంత చెప్పినాము? తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. ఏం చెప్పినాం? ఒకటి ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు చెప్పినటువంటి మరి దూల సరుకు అయితే చెప్పుకోవచ్చు. మరి డీటెయిల్స్ కావాలంటే నేరుగా అయితే మీరు అబ్బాయి దగ్గర మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు. అరవై మూడు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై నాలుగు రెండు ముప్పై రెండు. ఇదోసారి చెప్పు నెంబరు, రెండు నెంబర్లు ఎగిరినట్లే. అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు. ఆరు పళ్ళు కడపళ్ళు. మనుషులు కూడా అట్లే ఉండరు. ఏం చెప్పినాం నువ్వు?
లక్ష రూపాయలు చెప్పాను. లక్ష కారు మంచి
ఎవరు? కర్మంచి నుంచి వచ్చినారు. లక్ష రూపాయలు చెప్పినటువంటి పళ్ళతో ఉన్నాయా మనవి?
నాలుగు నాలుగు
రెండు కూడా నాలుగు పళ్ళు వేస్తున్నాయి. నెంబర్ చెప్పిన?
ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై అరవై యాభై ఏడు పది.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు. ఇప్పుడు ఈ రేట్ ఏం చెప్తారో అడుగుదాం. ఏం చెప్తున్నా? ಒಂದು ಹದಿನೈದು, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలు. ఇది ఒక జతనే? ఇంకా మన కాడ ఏమైనా ఉన్నాయి? ఇది ఒక జతనే? చెప్పు నెంబర్.
ఎనభై మూడు
ఎనభై మూడు సున్నా తొమ్మిది పద్దెనిమిది
సున్నా తొమ్మిది పద్దెనిమిది ఎనభై తొమ్మిది పద్దెనిమిది.
ఎనభై తొమ్మిది పద్దెనిమిది. ఓకే. ఏం ఫ్యాన్సీ నెంబరా? పద్దెనిమిది పద్దెనిమిది. మళ్ళా నెంబర్ ఎప్పుడా?
ఎనభై మూడు సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది పద్దెనిమిది.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది పద్దెనిమిది.
సంతలో సమాస ఏందో చేస్తున్నట్టు ఎద్దుతోటి అంత సాధ ఉండదు ఎద్దది, కొరికినా కూడా ఏమట్లేదు. దీని జత అటువే అవు వెళ్తుంది, అది ఎక్కడ వెళ్ళిపోయింది చూడ్డానికైతే వెళ్ళిపోయినారు. ఏం చెప్పినావుపా?
ఐదు చెప్పాను.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎంబత్తైదు ಸಾವಿರ. ఇదొక జతనే ఇంకేమైనా ఉన్నాయి
జత బాగా.
పైన చెప్తామాపా. మరే ఎరుగులమే కావాలా? మన వాసస్సులు మూతి వాసస్సులు రావడం జరిగింది. మరి కర్ణాటక వదిలి తెలంగాణ వదిలి మన ఆదోనికైతే రావడం జరిగింది. మరి
ఫోన్ చేసి చెప్తాడు అవన్నీ ఆటోలో.
దా రామైందనా వద్దా నీ మనిషిగా అలా అట్లాంటివి ఏం చెప్పినాంనా?
ఒకటి యాభై చెప్తాం మనం.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ಒಂದು ఐవత్తు ఒక లక్ష యాభై వేలు. మంచి చురుగ్గా ఉన్నటువంటివి మరి పసలే. నెంబర్ చెప్పనా? నెంబర్ చెప్పు. నెంబర్ ఎక్కడ రమ్మంటావు?
నంబర్ చెప్తే సంపడిస్తాను. వంద ఆదోని.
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 పేరు బాబు గారు.
బాబు. బాబు.
మరి ఎవరికైనా కావాలంటే ఆదోని బాబు అంటే నెంబర్ లింక్లో కానీ నేరుగా ఇస్తాం, అబ్బాయిని అడతాం. నువ్వు చెప్పలేవు. నెంబర్ చెప్పరా?
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది పద్నాలుగు యాభై ముప్పై నాలుగు.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది పద్నాలుగు యాభై ముప్పై నాలుగు. ఆ పెద్ద మనిషే కదా, ఈ జత కూడా ఆయనకి యజమాని. నెంబర్ రేపు. ఇది కూడా ఎంత ధర చెప్పినాం?
ఇవి తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు. అది ఒకటి యాభై, తొంభై వేలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. జనవరి లాస్ట్లో జరిగినటువంటి ఎద్దుల మార్కెట్ ఇది, రెండు వేల ఇరవై మూడులో డిసెంబరు డేటు తెలుదు కదా, ఇరవై మూడా ఇరవై ఆరా
రేటు రేటు ఇరవై తొమ్మిది.
ట్వంటీ నైన్ ముప్పై తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్. మరి ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం.